హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to BJR farms. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే కాల్ చేసి అడిగారండి, మనకి హ్యాచింగ్ సరిగా అవ్వట్లేదు సార్ గుడ్లు, వాటికి ఎలాగా పెట్టిన గుడ్లన్నీ 100% హ్యాచింగ్ అయ్యి పిల్లలు బయటికి రావడానికి ఎలాగనేసి ఒక వీడియో అయితే కవరేజ్ చేయమన్నారు. మనకుండే ఎక్స్పీరియన్స్తో దాని మీద అయితే వీడియో చేయడం జరుగుతుందండి. Please do subscribe my channel అండి. చూడండి, మనకి పెట్టిన గుడ్లన్నీ హ్యాచింగ్ 100% అయ్యి పిల్లలు బయటికి రావాలంటే ముందుగా బ్రీడింగ్ యూనిట్ మనం ఎంచుకున్నప్పుడు హెల్దీ పుంజులు పెట్టల్ని మనం బ్రీడింగ్ యూనిట్గా ఎంచుకోవాలండి. ఆరోగ్యంగా ఉండి చాలా దృఢంగా ఉండే బలంగా ఉండే పెట్టల్ని పుంజుల్ని ఎంచుకోవడం వల్ల వాటి నుండి వచ్చే ఎగ్స్ కూడా మంచి ఎగ్స్ వచ్చి అవి హ్యాచింగ్ 100% అయ్యి పిల్లలు వస్తాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి మంచి వాటికి దానాలు గట్రా మంచిగా పెట్టాలండి. వాటికి బ్రీడింగ్ అవుతున్న పెట్టలకి మెయిన్గా మునగాకు, కాల్షియం కొంచెం సప్లిమెంట్ ఉండే ఫీడింగ్ని ఇవ్వాలండి. పచ్చి మునగాకుని ఇవ్వచ్చండి. మనకి ఏమంటారు అది ఫీడ్ కాస్ట్ కూడా తగ్గుతుంది. మనకి ఎక్కడికక్కడే మునగ చెట్లు ఉంటాయి కాబట్టి మునగాకులను పచ్చి దూసేయడం వల్ల అవి చాలా ఇష్టంగా తింటాయి. మునగాకు పుంజు పెట్ట తినడం వల్ల బ్రీడింగ్ కూడా పుంజు బాగా చేస్తుంది. పెట్టకు కూడా వచ్చే ఎగ్స్ ఏంటంటే బాగా హెల్దీ ఎగ్స్ అనేవి వస్తాయండి. చూడండి, ఇలాగా బ్రీడింగ్ స్టార్ట్ అయిన తర్వాత ప్రతిరోజు కూడా మనకి ఒక రోజులో పుంజు అనేది పెట్టని కనీసం 2 సార్లు తొక్కాలండి. మినిమంలో మినిమం 2 టైమ్స్ పెట్టని అనేది బ్రీడింగ్ చేయాలండి. దానికంటే ఎక్కువ కూడా మనం చేసినంత మాత్రాన ఇబ్బంది అయితే ఏం లేదండి. చూడవచ్చు ఫ్రెండ్స్, ఇంకా ఆ విధంగా మనం తొక్కించుకోవాలండి పెట్టని. డైలీగా బ్రీడింగ్ చేస్తే వాటి నుండి వచ్చే ఎగ్స్ అనేవి ఫెర్టైల్ ఎగ్స్ అంటారు. ఫలదీకరణమైన గుడ్లు రావడం వల్ల ఏంటంటే ఆ గుడ్లు 100% హ్యాచింగ్ అవుతాయండి. చూడొచ్చు, పెట్టలు కూడా మంచి పెట్టలండి. ఈ టైపు పెట్టలను మనం ఎంచుకోవాలండి. హెల్తీగా ఉండే పెట్టలను ఎంచుకోవడం వల్ల మనకంతా మంచి జరుగుతుందండి. చూడొచ్చు, వీడియోలో కనిపిస్తున్నట్టు మనకి మంచి బలమైన పెట్టల్ని పుంజుల్ని బ్రీడింగ్ యూనిట్గా అయితే 100% ఎంచుకోవాలండి. మనం ఫస్ట్ స్టెప్ అక్కడే మనం సక్సెస్ అవుతామండి. అదే మన సక్సెస్కి ఏంటంటే ఫస్ట్ స్టెప్. మనం ఎప్పుడైతే మంచి దృఢంగా హెల్తీగా ఉండే బ్రీడింగ్ సెటప్ను మనం ఎంచుకున్నామో అప్పుడే మనకి హెల్తీ చిక్స్ వచ్చినట్టండి. చూడండి, మనకి పెట్టేటటువంటి గుడ్డుల్ని మనం ప్రతిరోజు ఒక స్టోర్ చేసుకుంటామండి. డే బై డే గుడ్లు కూడా కొన్ని పెట్టలు పెడుతుంటాయి. అవి ఎందుకంటే ఇలాగ పుంజు సరిగా తొక్కకపోవడం వల్ల అలాంటి గుడ్లు పెడుతుంటాయండి. దానా కూడా సరిగ్గా లేకపోవడం వల్ల డైలీగా గుడ్లు పెట్టేటట్టు పెట్టని మనం అట్లా ప్లాన్ చేసుకోవాలండి. బ్రీడింగు వచ్చినటువంటి గుడ్లని మనకు వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని కాలాల్లో సమ్మర్లో మ్యాక్సిమం సమ్మర్లో ఎక్కువ శాతం ఏంటంటే ఇలా ఫ్రిడ్జ్లో అయితే మనం స్టోర్ చేసుకోవాల్సి ఉంటుందండి. డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అదే సమయంలో ఫ్రిడ్జ్లో ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఉండకుండా చూసుకోవాలండి. ఎందుకంటే ఆ ఘాటు వల్ల గుడ్లు పాడైపోతాయండి. ఫ్రిడ్జ్లో మన గుడ్లు పెట్టిన ఉన్నంతకాలం కూడా ఫ్రిడ్జ్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి లేకుండా చూసుకోవాలండి మెయిన్గా. లేదంటే గుడ్లు పాడైపోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా గుడ్లు పెట్టి మనం పట్టు పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే మనకి ప్రతిరోజు ఒక లాస్ట్కి ఒక 10 ఎగ్స్ వరకు పెడుతుందండి కోడి. 10-12 గుడ్లు కూడా పెడుతుంటుంది. జాతి కోళ్ళు అయితే 10 గుడ్లు అండి మ్యాక్సిమము. ఇంకా నార్మల్గా కంట్రీ చికెన్, దేశీ చికెన్, దేశీ కోళ్ళు అయితే 15-16 గుడ్లు కూడా పెడుతుంటాయండి. అయితే చూడండి, ఆ గుడ్లను మనం ఏం చేస్తామంటే 10 రోజులు ఒక 10 గుడ్లు పెట్టిందనుకోండి, 10 రోజులు ఫ్రిడ్జ్లో ఉంచి అది 11వ రోజు ఇంకా సిట్టింగ్ అండి, కూర్చుడిపోతుంటుంది. దాని బాడీ టెంపరేచర్ పెరిగిపోయి అది పొదగడానికి రెడీ అయిపోద్ది. మనం పాపం లేపినా సరే మరి లెగదు, కదలదు, కిర్రుమని ఉంటుంది. నా గుడ్లు నాకు తెచ్చి పెట్టండి రా బాబు అన్నట్టు చూస్తాయి. అలాంటప్పుడు మనం ఫ్రిడ్జ్లో ఉంచిన గుడ్లని ముందు రోజు ఈవినింగ్, రేపు పట్టు పెడతాం అనగా ముందు రోజు ఈవినింగ్ తీసుకొని కాటన్ క్లాత్తో నీట్గా తుడవాలండి. ఎందుకంటే అది వాటర్ పట్టేసి ఉంటాయండి, మంచులాగా తేరిపోద్ది గుడ్ల మీద. వాటిని నీట్గా క్లీన్ చేసి 1కి 2 సార్లు క్లీన్ చేసి నైట్ అంతా కూడా ఫ్యాన్ గాలి కింద ఒక ట్రేలో పెట్టేసి గుడ్డ పైన పెట్టేసి ఉంచేయాలండి. గుడ్లు నీట్గా ఆరిపోయి రూమ్ టెంపరేచర్కి అవి సెట్ అయిపోతాయండి. రూమ్ టెంపరేచర్ లెవెల్కి వచ్చేస్తాయి. వాటిని మరుసటి రోజు ఉదయం మీరు మనం వీడియోలో చూపిస్తున్నట్టు పట్టును ఏర్పాటు చేయాలండి. పట్టును ఏర్పాటు చేసినప్పుడు మాత్రం బహు జాగ్రత్తగా ఏర్పాటు చేయాలండి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టు ట్రేల్లో మనం ఏంటంటే ఇసుక గట్ట కొంచెం అడుగున ఇసుక వేసుకోవాలండి. ప్లాస్టిక్ ట్రే కానీ ఏదైనా ఒక మనకి సిల్వర్ బేసిన్స్లోనే గట్ట అయినా వెడల్పాటి పెట్టుకోవాలండి. దానికి గాలి ఫ్రీగా ఎయిర్ పాస్ అవ్వాలి. పెట్ట మనకి దిగి ఎక్కినప్పుడు కూడా ఫ్రీగా ఉండేట్టు చూసుకోవాలండి. కిందనే మనకు అడుగున ఇసుక ఎందుకు వేసుకోవాలంటే పెట్ట ఎక్కి దిగినప్పుడు అది దానిలో బరువు లేకపోతే గుడ్లు తిరగేసుకుంటుందండి. అడుగున ఇసుక వేసి మనకి వరిగడ్డి, మెత్తని వరిగడ్డి ఏమో పెట్టి చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు మేము మా ఫామ్లో సెటప్ చేసామండి. ఆ విధంగా గడ్డి పెట్టి దానిలో మనం వేసుకోవాలండి గుడ్లని. 8-9 గుడ్లు, 10 గుడ్లు వరకు వేసుకోవాలండి. కోడి యొక్క సైజుని బట్టి గుడ్లు వేసుకోవాలండి. కోడి పెద్ద కోడి అయ్యి రెక్కలు బారుగా ఉండి హ్యాచింగ్ చేయగలదు, దాని బాడీ కొంచెం పెద్దది అయినప్పుడు మనం 10-12 గుడ్లు కూడా వేసుకోవచ్చండి. అదే చిన్న కోడి అయ్యి దాని బాడీ సైజు తక్కువైతే 8 గుడ్లు మ్యాక్సిమం వేసుకోవాలండి. మనకు ఆశ కొలిది ఎక్కువ గుడ్లు కానీ వేసుకుంటే పెట్ట చిన్నది ఎక్కువ గుడ్లు 10-12 పెట్టిస్తే అది అన్నిటికీ టెంపరేచర్ సరిగ్గా ఇవ్వక ఏ గుడ్డు కూడా పిల్ల అవ్వదండి. 100% మనం రిజల్ట్ కావాలని ప్రయత్నిస్తున్నాం కాబట్టి మనం ఇవన్నీ జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, మనం మన ఫామ్లో ఏర్పాటు చేసాం. ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి ఫ్రెండ్స్. ఆ పట్టు పెట్టే రూమ్లో కానీ ఎక్కడ కానీ కొంచెం పరిశుభ్రంగా ఉంచుకోవాలండి.
మెయిన్గా సమ్మర్లో ఏంటంటే ఇలా గడ్డి పెట్టి అదిగోండి వేపాకులు కూడా మనం పచ్చి వేపాకులు వేస్తామండి. ఆ విధంగా వేపాకులు వేయడం వల్ల బాగా కూలింగ్ ఉంటాయండి. గుడ్లు ఇంకా 100% హ్యాచింగ్ రావడానికి ఉంటుంది. వేపాకులు వేయడం వల్ల పట్టులోకి ఎటువంటి చీమలు గీమలు ఇలాంటివి కూడా రావండి. అందులో నింబిలి అనే ఒక విష పదార్థం ఉంటుంది వేప దీనిలో. అవి మంచి ఫ్లేవర్ వచ్చి ఆ స్మెల్కి కూడా ఏవి పురుగులు చీమలు కూడా పట్టులోకి రావండి. ఈ విధంగా మేమైతే ఇలాగా పెడుతుంటాము. పెట్టిన తర్వాత 1 వీక్ తర్వాత క్యాండ్లింగ్ చేసుకోవాలండి, టెస్టింగ్. ఇలాగ మనం టార్చ్ లైట్, ఇది మన సెల్ ఫోను, మన ఆండ్రాయిడ్ మొబైల్ సెల్ ఫోన్ తీసుకొని గుడ్డు తాలూకా గుడ్డుకి రెండు వైపులా ఒకవైపు కొంచెం సన్నగా ఉంటుంది, ఒకవైపు వెడల్పుగా ఉంటుంది. వెడల్పాటి ఉన్నటువంటి దాన్ని టార్చ్ పైన కూర్చోబెడితే ఇలాగ మనకి లోపల ఎంబ్రియో ఫామ్ అయిందో లేదో మనకి నైట్ పూట చెక్ చేస్తే రూమ్లో లైట్ ఆపేసి ఈ లైటు టార్చ్ లైట్తో చూడడం వల్ల మనకు తెలుస్తుంది. ఇలాగ ఫామ్ అయినటువంటి ప్రతిదీ కూడా 1 వీక్లో తెలుస్తుందండి. ఇలాగ మనకి చిన్న చూసారా, చిన్న రక్తనాళాలాగా ఏర్పడుతుంది. అలాగ ఏర్పడిన ప్రతిదాన్ని మనం ఉంచుకొని ఒకవేళ ఎగ్ ఏర్పడలేకపోతే పూర్తిగా లైటింగ్ ఇటు నుంచి అటు ఉంటుందండి. ఈ విధంగా రక్తనాళాలు ఏమీ కనిపించవండి. అలాంటి గుడ్లను అప్పుడే తీసేయొచ్చండి. తీసి అవి మనం తినడానికి ఉపయోగపడదు, కానీ వాటిని బాయిల్ చేసి మన కోళ్ళకే మళ్ళీ తిరిగి దానాగా కూడా వేసుకోవచ్చండి. ఉడకబెట్టిన గుడ్లని మనం తినడానికైతే బాగోవు, కానీ ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలండి. ఇది క్యాండ్లింగ్ టెస్ట్ కూడా మంచిది. ఎందుకంటే 10 గుడ్లు పెట్టామనుక అందులో ఒకటో రెండో పిల్లలు అవ్వలేదనుకోండి, ఆ 1 వీక్ టైంలోనే తీసేయడం వల్ల ఆ మిగతా 8 గుడ్లకి ఇంకాస్త ఆ పెట్ట హీట్ని బాగా ఇచ్చి ఇంకా రిజల్ట్ అనేది 100% రావడానికి మనకి కారణమవుతుంది. ఇలాంటి చిన్న చిన్న మెలకువలను పాటించడం వల్లనే మనకి పెట్టిన గుడ్లన్నీ మనకి పిల్లలు అయ్యే అవకాశం ఉంటుందండి. సో ప్లీజ్ ఇవన్నీ అబ్జర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అయిన తర్వాత పెట్ట మనకి ఒక్కొక్క పెట్ట 3 రోజులకు ఒకసారి, ఒక పెట్ట డే బై డే కూడా కిందకి దిగుతుందండి. కిందకి ఎందుకు దిగుతుందంటే అది మోషన్ వెళ్ళడానికి, దానా తీసుకోవడానికి, వాటర్ తాగడానికి ఉంటుందండి. ఎందుకంటే పట్టు మీద అలా కంటిన్యూ ఉండడం వల్ల దానికి ఫుడ్ ఇట్లాంటిదన్నీ ఏమి వాటర్ తీసుకోదు కాబట్టి టెంపరేచర్ బాగా పెరిగిపోద్దండి. మనకి 102 డిగ్రీలు ఉండాలి దాని టెంపరేచరు. అది కాస్త ఎక్కువ అయిపోతే గుడ్లు పాడైపోతాయి అనే ఉద్దేశంతో అది దిగి దాని శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించుకోవడానికి ఏం చేస్తుందంటే మనకి తేమగా ఉండే మట్టిలోకి వెళ్ళి ఇలా గొలుక్కొని చిన్న బొరీలా చేసుకొని అందులో అలా పడుకొని భూమికి దాని బాడీని ఆనించి తన కాళ్ళతోని రెక్కలతోని ఆ చల్ల చల్లగా ఉండే ఇసుకనైతే తన తల మీదకి వీపు మీదకి చల్లుకొని తన శరీర ఉష్ణోగ్రతను ఏంటంటే నార్మల్ టెంపరేచర్లోకి తెచ్చుకుంటుందండి. ఆ విధంగా చేస్తుంది. అదే టైంలో మనం అది దిగినప్పుడు గమనిస్తాం కాబట్టి ఫామ్లో మనం గమనించాలి. ఒదిగిన కోడి బయటకు వచ్చినప్పుడు వెంటనే కొంచెం మనం వాటికి ఫ్రెష్ వాటర్ ఇవ్వాలండి. బోర్ వాటర్, ఫ్రెష్ వాటర్ ఇచ్చి కొంచెం దానా కూడా పెట్టాలి. దానా తింటుంది. దానా తిన్న తర్వాత ఈ ఇసుక ప్రాసెస్ చేసుకుంటుంది. అది కొద్దిగా గొలుక్కొని అలాగలా కొంచెం ఫ్రీ అవుతాయి, కాళ్ళు గట్ట పట్టేసినట్టు ఉంటాయి కదా. ఆ ఫ్రీ అయిన తర్వాత కూడా మనం ఏంటంటే మళ్ళీ పట్టులోకి పంపించేసినట్టు ఏర్పాటు చేసుకోవాలి. దొరికిందంటే పట్టుకొని మళ్ళీ తీసుకోవాలి, జాగ్రత్తగా అందులో కూర్చోబెట్టేయాలి. లేదంటే అలాగ కొంచెం తోలితే ఆటోమేటిక్ పరిగెత్తి పారిపోయి వెళ్ళి గూట్లో చేరిపోద్దండి. గుడ్ల మీద కూర్చుంటుంది. చూసారా, ఈ వీడియోలో కనిపిస్తున్నట్టు గుడ్లను అలాగా రెక్కల కిందకి లాక్కొని అది రెడీ టు హ్యాచింగ్ అండి. ఆ విధంగా 21 డేస్ అయితే 21 డేస్ అయిన తర్వాత చూడండి మన ఫామ్లో ఎలాగ మంచిగా చిక్స్ అనేవి బయటకు వచ్చాయండి. మనం 6 గుడ్లు వేస్తే అవి 4 ఎన్నో పిల్లలు వచ్చాయండి. అప్పుడు చాలా ఓల్డ్ వీడియో ఇది. మీకేంటంటే బయట వెనక స్క్రోలింగ్ అవుతుంటే మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇవన్నీ గూగుల్ రిమైండర్స్లోంచి మేము తీసి చేసినవేనండి. అన్నీ మన ఫామ్లోని వీడియోలే, బయట ఫామ్లోనే ఎక్కడ వీడియోస్ కాదు. ఒకప్పుడు మన దగ్గర ప్యారెట్ బీక్, చిలక ముక్కు, long tail, the number 1 best breed ఉండేదండి మన 3 జిల్లాల్లో. ప్యారెట్ బీక్ అంటే BJR FARMS. ఇప్పుడు ఏంటంటే మనకి మెట్టవాటం మీద మోజుతో అవన్నీ తీసేసామండి. ఇప్పుడు అన్నీ మన దగ్గర మెట్టవాటం ఉన్నాయండి. ఒరిజినల్ క్వాలిటీ మెట్టవాటం అండి. మా దగ్గర అయితే ప్రజెంట్ 3 మేల్ బ్రీడర్సు నేను కొత్తగా ఈ మధ్యన రీసెంట్గా తేవడం జరుగుతుంది. 10 ఫీమేల్స్ని కూడా తెప్పిస్తున్నాము. దాని నుండి వచ్చే చిక్స్ని మీకు ఎవరైనా కావాలనుకుంటే మన టైటిల్లో నెంబర్ ఉంటుందండి, స్క్రోల్ అవుతుంది, చూడొచ్చు. మీరు లేదు మా ఫామ్ని ఎలా చేస్తున్నాం ఏంటి చిన్న విజిట్ లాగా వచ్చి చూడాలనే మన 3 జిల్లా srikakulam, Vizianagaram, Vizag నుండి ఎవరైనా వచ్చి దగ్గర కాబట్టి వచ్చి చూడాలనే చూడొచ్చు. మా ఫామ్ అడ్రస్ అయితే రామజోగిపేట విలేజ్ అండి, ఎచ్చెర్ల మండలం, srikakulam డిస్ట్రిక్ట్ అండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది, ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి మీకు ఏదైనా ఫామ్కి కోళ్ళకి మెడిసిన్ కానీ ఇలాంటి ఏదైనా మేనేజ్మెంట్ వీడియోస్ కోసం కానీ ఏదైనా కావాలన్నా మనల్ని ఇన్ఫర్మేషన్ కోసం అయితే సంప్రదించండి ఫ్రెండ్స్. చూడొచ్చు. ఇలా మీరు హ్యాచింగ్ అయ్యి 100% నేను చెప్పినట్టు అలా చేస్తే, అంటే మేము చేసేదే చెప్తున్నామండి, ఇంకా వేరే విధంగా అయితే కాదు. అలా చేయడం వల్ల 100% మీరు 10 గుడ్లు పెడితే 10 గుడ్లు కూడా హ్యాచింగ్ అవుతాయండి. అలా చూసుకోవాలా. ఇంకొక విషయం అండి చెప్పడం మర్చిపోయాను, సారీ. ఎస్పెషల్లీ మిగతా కాలాలు కాదు కానీ సమ్మర్లో అయితే మాత్రం అది మనం ఎక్కడైతే పట్టు పెడతామో ఆ ట్రేకి దగ్గరలో ఒక బౌల్తో వాటర్ పెట్టాలండి. అంటే అది తిరగేసుకోకుండా కొంచెం దగ్గరలో పెట్టాలి. ఎందుకంటే హ్యూమిడిటీ, వాతావరణంలో తేమ దానికి చాలా ఇంపార్టెంట్ అండి. కోడి బాగా డ్రై అయిపోతుంటుంది సమ్మర్లో, ఈ టెంపరేచర్కి మనమే తట్టుకోలేము. అలాంటిది వాటి పక్కనే ఒక బౌల్తో వాటర్ పెట్టడం వల్ల ఆ రూమ్లో హ్యూమిడిటీ, తేమ అనేది కరెక్ట్గా మెయింటెనెన్స్ అవ్వడం వల్ల హ్యాచింగ్ అనేది బాగుంటుందండి. మిగతా కాలంలో అవసరం లేదు. శీతాకాలంలోనూ వర్షాకాలంలో సాధారణంగానే వాతావరణంలో తేమ ఉంటుంది కాబట్టి అప్పుడు మనం సెపరేట్గా వాటరు మన పట్టు పక్కన పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన ఫామ్లో వచ్చే పిల్లలు అప్పుడు ప్యారెట్ బీక్ పిల్లలు చూడండి, చాలా క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ పిల్లలు అప్పుడు వచ్చేటండి. కానీ ఇప్పుడు అవన్నీ బ్రీడర్స్ అన్నీ పాపం ఏం లేవు, కొన్ని సేల్ చేస్తాం, కొన్ని అయితే అలాగా అంతరించిపోయాయి మన దగ్గర. అంటే తగ్గించాం వాటికి, కొంచెం డిసీజెస్ కూడా ఉంటుండేవి, అందువల్ల ప్యారెట్ బీక్ ఎప్పుడు జలుబులు ఉండేవి. ఇవన్నీ ట్రీట్మెంట్ చేసుకోవడం సేవే తప్ప దాని నుండి చాలా ఇబ్బంది అవుతుండేది. ఇప్పుడు అంతా ట్రెండ్కి తగ్గట్టుగా వెళ్ళిపోదామని మెట్టవాటం పిల్లలేనండి. చూడండి, మన ఫామ్లో వచ్చేటువంటి పిల్లలండి. ఆ టైంలో చూడొచ్చు, ఒక కోడికే దగ్గర 20 పిల్లలు అలాగ ఉండేవి. 20-25 పిల్లలు అంటే రెండు కోళ్ళకు వచ్చేటివి మనం కలిపిసామన్నమాట. అప్పుడు ఏదో ఆ కోడికి ఇబ్బంది అయ్యి ఈ కోడి బాగా అంటే ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. కాకులు, గ్రద్దలు ఇలాంటి కుక్కలు ఏమైనా వచ్చినా చాలా బాగా ఫైట్ చేద్ది వాటితో. అందుకని దీనికి పెట్టాము అప్పుడు. మంచి క్వాలిటీ ఫైటింగు అది. అలాంటి ఇంకా మనం ఇది ఫ్రెండ్స్, మన ఫామ్లో ఈరోజు వీడియోని అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. కొంచెం లెంగ్త్ వీడియో అయ్యింది. ఎవరు దీన్ని స్క్రోల్ చేయకుండా, ఫార్వర్డ్ చేయకుండా చూడండి friends. Thank you, thank you so much. ఎవరైనా మేము టైటిల్లో నెంబర్ ఇస్తాము, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తామండి. ఇంకా పలానా వీడియో చేయండి అంటే మాకు దాని గురించి అవగాహన ఉంటే కంపల్సరీగా చేస్తామండి. మీరు కామెంట్ రూపంలో చేయండి. మన ఛానల్ని అయితే కొత్తగా విజిట్ చేసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. ఇంకా ఏదైనా వీడియో కావాలంటే కూడా నాకు మీరు మెసేజ్ పెట్టండి friends. Thank you, thank you all from BJR Farms. Save animals, save birds. Thank you, thank you from BJR Farms.